Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. సమస్యతో బాధపడని వారు ఎవరూ లేరు. ఆ సమస్యకు ఓర్పుతో సహనంతో పరిష్కారం వైపు వెతికితే బయటపడకుండా ఉండని వారు అసలే ఉండరు. మన ఋషులు ఎంతో నిష్ఠగా దీక్షగా ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా లోకక్షేమం కొరకు దైవారాధన చేసి మనకు అందించిన గొప్ప ఐశ్వర్యం దైవ స్తోత్రాలు, నామాలు. నమ్మి అమ్మ అని చేతులెత్తి అర్థిస్తే అభయహస్తమిచ్చే ఈ మంగళ చండీ స్తోత్రంను నిష్ఠతో నమ్మకంతో పఠించినట్లయితే ధనధాన్య వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. కోర్టు సమస్యలు ఇతర బాధలు తొలగిపోతుంది. ఈ చండీ అమ్మవారి స్తోత్రాన్ని 41 రోజులు నిత్యం సాయంత్రం దీపారాధన చేసి పఠించండి. వీలైతే 9 సార్లు లేదా ఒక్కసారైనా. కుదరదు రోజు అనుకుంటే కనీసం 18 మంగళవారాలు రాహుకాలంలో పఠించండి. దీపారాధన చేసి మీ సమస్యలు తొలగిపోవడంతో పాటు మీరు కోరుకున్న కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఫలితం ఆశించకుండా అమ్మవారి మీద నమ్మకంతో పఠించండి. మీకు అంతా మంచి జరుగుతుంది.